మూడో రోజు కవితను ప్రశ్నించారు ఈడీ అధికారులు. లిక్కర్ కేసులో పలు కీలక విషయాలు రాబడుతున్నారు. ఈ ఇరవై మూడు వరకు కవితను ప్రశ్నించనుంది ఈడీ. ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో మరో పిటిషన్ వేశారు కవిత. తల్లి శోభ, కుమారులతో పాటు కుటుంబ సభ్యులను కలిసేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టును అభ్యర్థించారామె. కవిత తరపు లాయర్లు కోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను పరిశీలించిన కోర్టు తల్లి, పిల్లలు, కుటుంబ సభ్యులను కలిసేందుకు అనుమతిచ్చింది. మొత్తం ఎనిమిది మందికి పర్మిషన్ ఇచ్చింది. ఈ రోజు నలుగురు, రేపు నలుగురు చొప్పున కవితను కలవచ్చని కోర్టు తెలిపింది. మూడో రోజు కవితను ప్రశ్నించారు ఈడీ అధికారులు. లిక్కర్ కేసులో పలు కీలక విషయాలు రాబడుతున్నారు. విచారణకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్ లో ఉన్నారు. రాజు,
ఎస్వాతి, మూడో రోజు కవిత ఈడీ కస్టడీలో విచారణను ఎదుర్కొన్నారు. ఇప్పుడే ఏదైతే డిప్యూటీ డైరెక్టర్ అంటే హైదరాబాద్కు వచ్చి కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకొచ్చినటువంటి డిప్యూటీ డైరెక్టర్ భానుప్రియ మీనా కూడా ఇప్పుడే కార్యాలయం నుంచి వెళ్ళిపోయారు. అంటే ఈరోజు విచారణ దాదాపు ముగిసిందనే చెప్పుకోవచ్చు. సో ఆమె ఆధ్వర్యంలోనే కవితను ఇంటరాగేషన్ చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి కవిత పాత్ర కవిత పాత్రపై ఇప్పటికే పలు ఛార్జ్షీట్లలో అంటే ఇతరులు ఎవరైతే ఇచ్చినటువంటి వాంగ్మూలాలు కావచ్చు, గతంలో ఈడీ వేసినటువంటి ఛార్జ్షీట్లలో కూడా కవిత పాత్రను పదే పదే స్పష్టం చేశారు. ఆమె సౌత్ గ్రూప్కు లీడ్ చేయడమే కాకుండా మరో పక్క ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి అంటే ఇక్కడ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా అధికారులతో కూడా ప్రత్యేకంగా సంప్రదింపులు జరిపారు. మరోపక్క హైదరాబాద్ నుంచి అంటే సౌత్ గ్రూప్ మొత్తం కలిసి వంద కోట్ల రూపాయలను ఆమ్ ఆద్మీ పార్టీకి హవాలా రూపంలో చేరవేయడం. సో ఇంకో పక్క ఏదైతే సెల్ ఫోన్లకు సంబంధించినటువంటి లోపల ఉన్నటువంటి డాటాను మొత్తం కూడా ఫార్మేట్ చేశారు. సో ఈ అంశాలన్నింటిపైన కూడా ఎప్పటికప్పుడు కొంత ఈ మూడు రోజులుగా ఈడీ అధికారులు కవితను ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈరోజైతే ఇప్పటికే అంటే కస్టడీ ఇంటరాగేషన్ పూర్తయిందనే చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు మరి కవిత ఏం ఏం చెప్పారు ఏంటి అనేది మాత్రం, ఎందుకంటే ఈడీ అధికారులు మళ్ళీ కోర్టుకు వస్తే కోర్టులోనే అంటే ఇరవై మూడవ తేదీన కోర్టులో మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తారు. ఆ సమయంలోనే ఈడీ ఒక రిపోర్ట్ ఇస్తుంది. ఈ వారం రోజుల పాటు కవితను ప్రశ్నించడంతో కవిత ఎటువంటి సమాధానం చెప్పారు, సహకరించిందా లేదా అనేది కోర్టులోనే మళ్ళీ స్పష్టంగా తెలుస్తుంది. అయితే మిగతా వాళ్ళతో కూడా అంటే ఇప్పటి వరకే లిక్కర్ కేసులో కవిత ప్రస్తావన తీసుకొచ్చినటువంటి వాళ్ళతో కూడా కలిపి విచారణ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు మాత్రం ఏ ఒక్కరికి నోటీసులు ఇచ్చి అయితే ఇంకా ఈడీ కార్యాలయానికి పిలువలేదు. ఇంకా మరోపక్క ఇటు ఏదైతే ఈడీ కస్టడీలో ఉన్నటువంటి కవితను కలిసేందుకు విజిటింగ్ అవర్స్లో నిన్నటి వరకు అంటే అన్న కేటీఆర్, హరీష్ రావు, దాంతోపాటు భర్త అనిల్ వీళ్ళందరికీ కూడా ఛాన్స్ ఇచ్చారు. మరోపక్క ఏదైతే అడ్వకేట్ కూడా కలిసే అవకాశం ఉండింది. కానీ ఈరోజు రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రత్యేకంగా కవిత ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ద్వారా తన తల్లి, పిల్లలు, దాంతోపాటు ఆత్మీయ బంధువులు ఎవరైతే ఉన్నారో మొత్తం ఎనిమిది మందికి తనకు కలిసేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పి కవిత తరపున న్యాయవాది ఒక పిటిషన్ దాఖలు చేశారు. దానికి కూడా కోర్టు అంగీకరించింది. ఈ రోజు నలుగురు, రేపు నలుగురు కవితను కలవచ్చని చెప్పారు. ఇప్పటికే డాక్టర్స్ కూడా అంటే ఎప్పటికప్పుడు ఉదయం సాయంత్రం కవితకు ఆరోగ్య పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే డాక్టర్ సైతం ఈడీ కార్యాలయంలోకి వెళ్లారు. Swathi.
Right Raju, thanks for the updates.